ప్రతి ఎన్నికల్లోనూ ఎంతో కొంత మార్పును ఆహ్వానిస్తుంటారు ఆ నియోజకవర్గానికి చెందిన ఓటర్లు. తమ సెగ్మెంట్ బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటారు. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే దేశంలోనే అతిపెద్ద పార్లమెంట్ సెగ్మెంట్ అది. రాజకీయంగా అక్కడి ప్రజలకు చైతన్యం ఎక్కువ. అయితే ఈసారి తీర్పు ఎటువైపు ఉంటుందనే ఆసక్తి నెలకొంది. ఎప్పుడూ కొత్త వారికి ఛాన్స్ ఇచ్చే ప్రజలు ఈసారి ఎవరికి పట్టం కడతారోనని ఉత్కంఠ నెలకొంది. భారత్లో ఉన్న అన్ని లోక్సభ నియోజకవర్గాల్లోకెల్లా అతిపెద్ద నియోజకవర్గం మల్కాజ్గిరి. నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా 2009లో ఏర్పాటైంది. దీన్ని మినీ ఇండియాగా పిలుస్తారు. ఇక్కడ 3 సార్లు ఎన్నికలు నిర్వహించగా congress 2 సార్లు గెలుపొందింది. 2009లో సర్వే సత్యనారాయణ, 2014లో టీడీపీ తరపున పోటీ చేసిన చామకూర మల్లారెడ్డి brs అభ్యర్థి మైనంపల్లి హనుమంతరావుపై 8,176 ఓట్లతో గెలుపొందారు. 2019లో రేవంత్ రెడ్డి గ్రాండ్ విక్టరీ కొట్టారు. అయితే ఇక్కడ bjp, brs పార్టీలు ఒక్కసారి కూడా ఖాతా తెరవలేదు. ఈసారి మల్కాజిగిరి నుంచి 37 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. కాకపోతే ప్రధాన పోటీ మాత్రం 3 పార్టీల మధ్య నెలకొంది. మొత్తం మల్కాజ్గిరిలో 38 లక్షల మందికి పైగా ఓటర్లు ఉన్నారు. మల్కాజ్గిరిలో హ్యాట్రిక్ కొట్టాలని భావిస్తోంది congress. సీఎం రేవంత్ రెడ్డి గెలుపొందిన నియోజకవర్గం కావటంతో హస్తం పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో గట్టి పట్టున్న మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి సతీమణి వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్ sunitha mahender reddy పోటీ చేస్తున్నారు. ఆమె గెలుపు కోసం ముఖ్యమంత్రి స్వయంగా రంగంలోకి దిగారు. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో నియోజకవర్గ పరిధిలోని 7 స్థానాల్లో congress ఒక్కటీ గెలవలేదు. అదే ఇప్పుడు హస్తం పార్టీకి ప్రతికూలంగా మారే అవకాశం ఉందని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా congress గాలి వీచిన ఈ నియోజకవర్గంలో స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహించిన అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం ఖాతా తెరవలేకపోయింది. దీంతో ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో గెలవటం పెద్ద సవాల్గా మారింది. మరోవైపు పార్టీ అభ్యర్థి sunitha mahender reddy నాన్ లోకల్ అనే ప్రచారం congress కు ఇబ్బందికరంగా మారుతున్నట్లు తెలుస్తోంది. మరోవైపు మల్కాజ్గిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో 7 అసెంబ్లీ స్థానాల్లో brs అభ్యర్థులు గెలుపొందారు. అయినా కూడా ఆ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలందరూ ragidi laxma reddy గెలుపు కోసం అంత చురుగ్గా వ్యవహరించడం లేదని పార్టీ వర్గాల్లోనే విమర్శలు వినిపిస్తున్నాయి. brs టికెట్ దక్కించుకోవడంలో విజయం సాధించిన ragidi laxma reddy పార్టీలో నెలకొన్న అనిశ్చితిని మాత్రం తొలగించలేకపోతున్నారనే టాక్ వినిపిస్తుంది. ఎమ్మెల్యేలందరినీ ఒకే తాటిపైకి తీసుకువస్తే తప్ప విజయం సాధ్యమవదనే అభిప్రాయం విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతుంది. 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పార్టీ బలంగా ఉండటంతో అభ్యర్థి గెలుపుపై brs ధీమా వ్యక్తం చేస్తోంది. మరోవైపు సీనియర్ నేత మాజీ మంత్రి etela rajender అసెంబ్లీ ఎన్నికల్లో హుజూరాబాద్, గజ్వేల్ స్థానాల నుంచి పోటీ చేసి 2 చోట్ల ఓడిపోయారు. దీంతో ప్రస్తుతం ఆయన భవిష్యత్ అంతా కూడా మల్కాజ్గిరి లోక్సభ స్థానంలో గెలుపుపైనే ఉంది.
ఇక్కడ ఈటెలకు అనేక అంశాలు కలిసి వస్తున్నాయి. ప్రధాని మోదీ చరిష్మా, హిందుత్వ నినాదం, పార్టీ రాష్ట్ర అధ్యక్షుడి అండదండలు రాజేందర్ కు కలిసి వచ్చే అంశాలుగా చెప్పుకోవచ్చు. పార్టీలోని క్రియాశీలమైన నాయకుల తోడ్పాటు సానుకూల అంశంగా కనిపిస్తుంది. ఇప్పటికే ప్రధాని మోదీ ఇక్కడ రోడ్ షో నిర్వహించడం, పలువురు కేంద్ర మంత్రులు కూడా స్థానికంగా ఎన్నికల సభల్లో పాల్గొని కేడర్ను ఉత్తేజితులను చేయటం అనేది ఈటెల గెలుపునకు అనుకూలతగా పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. అయితే ఈటెల కూడా నాన్ లోకల్ అనే ప్రచారం స్థానికంగా పెద్ద ఎత్తున జరుగుతోంది. కార్మికుల ఓట్లపైనే మల్కాజ్గిరిలో అభ్యర్థుల గెలుపోటములు ఆధారపడి ఉన్నాయి. ఇక్కడ 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను కంటోన్మెంట్ మినహాయించి ఉప్పల్, కూకట్పల్లి, కుత్బుల్లాపూర్, మల్కాజ్గిరి, మేడ్చల్, ఎల్బీ నగర్ పరిధిలోని జీడిమెట్ల, బాలానగర్, మేడ్చల్, కుషాయిగూడ, చెర్లపల్లి, మౌలాలి, నాచారం, మల్లాపూర్, ఉప్పల్ ప్రాంతాల్లో పారిశ్రామిక వాడలున్నాయి. ప్రభుత్వ రంగ పరిశ్రమలతో పాటు ప్రైవేట్లో ఇంజనీరింగ్, ఫార్మా, ఫుడ్ సహా పలు ఇండస్ట్రీలు ఉన్నాయి. వాటిల్లో పనిచేసే కార్మికులు ఇక్కడ డిసైడింగ్ ఫ్యాక్టర్ అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇకపోతే మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానం పలువురు రాజకీయ నాయకులకు పునర్జన్మనిచ్చింది. ఇక్కడ ఎంపీగా గెలుపొందిన నేతలకు ఆ తర్వాత సీఎంగా, కేంద్ర రాష్ట్ర మంత్రులుగా పనిచేసే అవకాశం లభించింది. అదే సమయంలో ఇక్కడ పోటీ చేసి ఓడిపోయిన నాయకులకు కూడా రాజకీయ రంగంలో మేలు జరిగినట్లు చెబుతోంది.